ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్కరికి ఈ మాయలో ఒక ప్రశ్న తల ఎత్తుతూ ఉంటుంది, ఎందుకు ఆ భగవంతుడు చెడుని కూడా ఈ మాయలో పెట్టాడు అంటే దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఇవన్నీ ఎందుకు పెడుతున్నాడు భగవంతుడు? దీనికి ఏమైనా పరిష్కారం ఉన్నదా అని ఒక సందర్భంలో మహర్షుల వారిని అడిగినప్పుడు ఎవరు మాత్రం దానికి చెప్పగలరు? It is the will of God అన్నాడు. అంటే ఏ విధంగా తన సృష్టిని ఉంచదలుచుకుంటే సుఖం కావచ్చు, కష్టం కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, అది నువ్వు చూసే దృష్టికోణంలో ఉంది. భగవంతుడు మానవుడి యొక్క సృష్టి, మానవుడు భగవంతుడి సృష్టి. చివరికి అసలు విషయం ఏమిటి? ఇద్దరూ సృష్టించబడలేదు. అంటే ఏమనుకుంటారు సామాన్యంగా? God created man, man created God, neither man nor God were created. ఇది ఒక మాయలో మాత్రమే కనపడుతుంది. మాయ అంటే లేనిది ఉన్నట్టుగా దేహత్వ బుద్ధితో చూచినప్పుడు అది కనపడుతుంది. అంటే ఆభాస కాంతిలో కనపడుతుంది. అది కూడా నీవు స్థూల దేహం అనుకున్నప్పుడు స్థూల దేహానికి స్థూల జగత్తు కనపడుతుంది. ఆ జగత్తులో సుఖ దుఃఖాలు, భేదాలు, స్త్రీ పురుష భేదము, ఉచ్చనీచ భేదము, ఉన్నవాడని లేనివాడని, మరి ఇవన్నీ మానసికం కాక మరేమిటి? ముఖ్యంగా ఈ మొత్తానికి అంటే జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలకి మరి ఆధారం ఆ ఉచ్చతర శక్తే కదా. దానికి ఏ ఉద్దేశము ఆపాదించబడదు.
ఎందుకని? అది తనకు తానుగా తనలోనే ఉన్నానన్న ఎరుకతో అది ఉంటుంది. కనుక దాని ఎదుట ఈ మాయ సాగిపోతూ ఉంటుంది. మనం ఎలా అర్థం చేసుకోవాలి? నీవా దేహాత్మబుద్ధితో ఉన్నావు, జగత్తును చూస్తున్నావు, సుఖ దుఃఖాలు చూస్తున్నావు, ఒకవైపు ఇంద్రియాలకు బానిసవుతూ పరిగెడుతున్నావు, ఇంద్రియ సుఖాల కోసం అరులు చాస్తున్నావు. అందులో మరి సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది కదా. మరి ఇవన్నీ దేనివల్ల నీకు కనపడుతున్నాయి? ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, నీ మనస్సులో ఉన్నదే బయట కనపడుతుంది. ఆత్మకి బాహ్యాంతరములు లేవు. అంతవరకు దేనికి? ఈ సృష్టి అంతా కూడా సూర్యుడి యొక్క ప్రకాశంతోనే ఉన్నది కదా. ఇక్కడ జరుగుతున్న కార్యకలాపాలు మంచి చెడులు మరి సూర్యుడికి ఆపాదిస్తావా? ఆపాదించం కదా. ఈ జీవనానికి ఆధారం అదే, కానీ ఈ ప్రవర్తనకి సూర్యుడిని నువ్వు ఆపాదిస్తావా? ఆ దేవుడి సన్నిధుల్లోనే కదా ఇదంతా జరుగుతుంది. ఇక్కడ జరుగుతుంది ఏ ఒక్కటి కూడా మరి సూర్యుడిని అంటవు కదా. ఒకరికి బాధ్యత, మరొకరి ఉద్దేశం అనేకం కాకపోతే ఆపాదించేది ఎవరు? మనస్సే కదా. కాబట్టి ఇది తృప్తిగా ఉందని, ఇది అసంతృప్తిగా ఉందని, బాగోలేదని, అనుకూలమని, ప్రతికూలమని నీవు అనుకుంటున్నావు. నీవు కళ్ళు తెరిచి చూచేసరికి ఎన్నో విషయాలు గోచరమవుతున్నాయి. అవి నిజంగా జరుగుతున్నాయి అన్న భావన నీకుంది.
అవన్నీ నీ మానసికాలే తప్ప సృష్టి ఎక్కడుంది, జగత్తెక్కడ, జీవుడెక్కడ, నీవు అనుకునే దైవం ఎక్కడా? ఇదంతా స్వప్నమే కదా. కలగనేవాడు కనుక సత్యమైతే కల సత్యమవుతుంది. నీవు కలగని జాగ్రత్తావస్థకు వచ్చినప్పుడు నీ అనుభవం ఏంటి? కళ సత్యమని కొట్టిపారేసావా లేదా? ఎందుకని జాగ్రత్తావస్థకు వచ్చి కొట్టిపారేస్తున్నావు, కలగనేటప్పుడు కొట్టిపారేయటం లేదు. ఇక్కడ కూడా నీవెవరివో గుర్తించినప్పుడు, నీవు నీవుగా నిలిచినప్పుడు మరి నీకు అన్యంగా జీవుడెక్కడ, జగత్తెక్కడ, కష్ట సుఖాలెక్కడ, మరి జనన మరణాలు ఎక్కడ? అటువంటివి ఏవీ లేవు కదా మరి. కాబట్టి నీవు ఇటువంటి సంకల్పాలకి దూరంగా ఉండు. ఒక్క వస్తువైనా ఈ మాయలో, ఈ జగత్తులో అది ఉన్నట్టు నీకు చెప్పిందా? లేదు కదా. నీవు ఉందని అనుకుంటున్నావు, ఇతరులు ఉన్నారని అనుకుంటున్నావు. వారి ప్రవర్తనని నీవు గుర్తించి వారు మంచి చేస్తున్నారు, చెడు చేస్తున్నారని నీ దృష్టికోణంలో చూస్తున్నావే తప్ప నిజానికి మంచి చెడు అంటూ ఎక్కడా లేదు. ఆ విషయాన్ని కూడా రమణ మహర్షులు వారు స్పష్టం చేస్తూ, ఎవరైతే న్యాయ అన్యాయములు ఎంచరో, మంచి చెడులు ఎంచరో, సుఖదుఖములన్న విషయం జోలికి పోరో, భేదము కలిగి ఉండరు. ఇక్కడ అన్ని భేదాలేగా, ఉచ్చ నీచ భేదము, స్త్రీ పురుష భేదము, మంచి చెడు అని, న్యాయమని అన్యాయమని. మరి ఈ భేదబుద్ధి అనేది ఎందుకు వచ్చింది? అహంకారం వల్లనే కదా. ఈ భేదబుద్ధి ఎవరికో చూడు, ఎవరున్నారో చూడు, అసలు నేను దేహం అన్నవాడు ఉన్నాడేమో చూడు. ఎప్పుడైనా పొరపాటుగానైనా దేహం చెప్పిందే అది ఉన్నట్టు. అంతేకాదు, ఈ దేహమే నీవని చెప్పిందే అది, నువ్వంటున్నావు ఈ దేహం నాదని. అక్కడ వస్తుంది సమస్య.
దేహధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. ఈ స్థూల దేహానికి జగత్తును చూస్తున్నావు, జగత్తులో భేదాన్ని చూస్తున్నావు. అది ఎంతవరకు పోయింది? నీకు ఇతరులకి భేదము, ఇతరులకి ఇతరులకి భేదము, అసలు భేదబుద్ధితోనే తయారైంది. అంతేకాదు, కాలం అంటావు, గతం అంటావు, భవిష్యత్తు అంటావు. ఇదంతా ఏమిటి? నీ ఆలోచన కాక. ముందు నీవు సంకల్పాలను వదిలిపెట్టు, ఆలోచన మూలమేమిటో చూడు. అసలు ఆలోచనలు ఎవరికో చూడు పోని. ఈ ఆలోచనలు నావి అంటావు, ఆ నేను ఉందేమో చూడు. నేను కనుక నిజంగా ఉంటే మరి జీవుడు సత్యము, జగత్ సత్యము, దైవము సత్యం అవ్వాలి. ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడింది కదా. సర్పరజ్జు భయభ్రాంతిలో ఏ విధంగా అయితే లేని పాము ఉన్నట్టుగా నీవు భావించావో ఆ మసక చీకట్లో ఇక్కడ కూడా నీవు ఆత్మవై ఉంటూ దేహాత్మ బుద్ధి జనించిందని, నీవు దేహమని, దేహధర్మాలు నీ ధర్మాలని, ఈ స్థూల దేహానికి జగత్తును చూస్తూ అందులో కనిపిస్తున్న మంచి చెడుల్ని నీవు గుర్తిస్తున్నావు. అంటే అక్కడ ఉండి గుర్తించటం కాదు, నీలో ఉన్నది బయట గుర్తిస్తున్నావు. అందుకని ఈ సందర్భంలో మహర్షులు వారు ఏమంటున్నారు? ముందు సంకల్పాలను వదులుకో. Be still, be still and see what remains. ఆలోచనల వెంట పరిగెడవద్దు. ప్రతి ఒక్కరూ ఈ మాయలో పిడికెడు ప్రారంధంతో వస్తున్నారు, సంచరిస్తున్నారు. అన్నిటినీ ఆధారము ఆ ఉచ్చతర శక్తే కదా, ఆ భగవంతుడే కదా. సర్వభారము తానే మోస్తూ ఉంటే నేను మోస్తున్నానంటావేమిటి? అదిగో గతంలో చెప్పుకున్నట్టు గోపురం మీద బొమ్మ ఉందే, తానే మోస్తున్నట్టుగా పోజు పెడుతుందిగా. నిజానికి అది మోస్తుందా?
భూమి మీద ఏదైతే ఉందో బేస్మెంట్, దాని మీద అది ఉంది. ఈ సర్వానికి ఆధారమైనటువంటి ఆ ఉచ్చతర శక్తి అది చూసుకుంటుంది. నీవెందుకు అనవసరంగా కలత చెందుతావు? నీతో కలిపి నీవు చూస్తున్నది అంతా కూడా అసత్యమని గుర్తించు, నిరాధారము. ఆదిశంకరులు కూడా ఈ విషయాన్ని చెబుతూ, జగత్తు కనుక సత్యమైతే, నీ దేహమే సత్యమైతే, నీ సంసారమే సత్యమైతే, నీవు నిద్రపోతున్నప్పుడు అవి నీకెందుకు కనపడవు? నిద్రపోతుంటే నీ దేహమే కనపడటం లేదుగా, అది ఉందో లేదో తెలియదుగా. జగత్తు ఏమన్నా కనపడుతుందా? జగత్తు కనుక ఉంటే కనపడాలిగా, లేదుగా. మరి ఇవన్నీ కూడా మానసిక ధోరణులే తప్ప మరొకటి కాదని నీవు గుర్తించు. అంతకంటే ఏమీ లేదు. ప్రపంచంలో దేనినో మార్చాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. ఎవరెవరిని మార్చనవసరం లేదు. అసలు నీవెవరివో తేలిపోతే ఏ గొడవ లేదు. అన్యులెక్కడ, సుఖదుఖాలెక్కడ, అవన్నీ నీ ఆలోచనలే కదా. ఆలోచన తల ఎత్తనటువంటి స్థితిలో నీవు నిలిచి ఉండు. సర్వ సమస్యలకి పరిష్కారము నీవు నీవుగా నిలిచి ఉండుటే. అంతేకాని ఆలోచనల వెంట వెళుతూ ఇదెందుకుంది ఇట్లాగూ, అదెందుకుంది, ఎందుకు ఈ ప్రజలు ఈ విధంగా బిహేవ్ చేస్తారు అని నీవు అక్కసు వెళ్ళబెట్టుకుంటున్నావు తప్ప నీవెవరివో నీవు గుర్తించలేని స్థితిలో ఉన్నావు. నీతో కలిపి నీవు చూస్తున్నటువంటి ఈ చరాచర సృష్టి సత్యమన్న భావన నీకు ఉన్నది. అది చెప్పిందే ఉన్నట్టు నీవు గుర్తిస్తున్నావు. ఆ గుర్తించే నేను ఉన్నదే అహంకారము, ఈ వ్యక్తిత్వము, ఈ కర్తృత్వము, అది ఉన్నదేమో చూడు, అదే నేనెవరన్న విచారం. ఆ విచారం చెయ్యకుండా భగవంతుడు ఎందుకు ఇలా చేశాడను, ఎందుకు ఈ భ్రష్టాచారం ఉన్నదను, ఎందుకు న్యాయ అన్యాయాలు ఉన్నాయను నువ్వు ఎందుకు వాపోతావు? The God is always perfect. It is the will of God that takes place always.
అన్నిటినీ ఆ ఉచ్చతర శక్తికి వదిలిపెట్టు, అది చూసుకుంటుంది. నీకెందుకు ఆ శ్రమ? ఆందోళన చెందని, ఆలోచన లేని స్థితిలో ఉండు, అదే దీనికి పరిష్కారం. అంతేగాని ఇది ఎందుకు జరిగింది, అది ఎందుకు జరిగింది, ఇది అనుకూలం కాదు, ఇది ప్రతికూలము, ఎలా కుదురుతుంది? కుదరదు కదా. కనుక నిన్ను బాధించని స్థితిలో నీవు ఉండు. నీవు నీవుగా ఆల్రెడీ ఉన్నావు. కాకపోతే ఈ మాయా నేను, ఈ ఆర్టిఫిషియల్ నేను, ఈ పిశాచము, ఈ దేహాత్మబుద్ధి, ఈ కర్తృత్వము బయటికి దూకి ఇంద్రియాల వెంట పరిగెడుతూ ఇటువంటి నిర్ణయానికి వచ్చింది అంటే తప్పు ఎవరిది? జీవుడిదే కదా. లేని జీవుడు ఉన్నట్టుగా భావించి తాను కన్న కల సత్యమని దాన్ని మార్చటానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు. వాటి జోలికి పోవద్దు. ఒకేసారి జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు తల ఎత్తుతున్నాయి, ఒకేసారి అంతరించిపోతున్నాయి. నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై అది ప్రకాశిస్తూ ఉంది. ఊరక ఉండుటే శ్రేయస్కరము. అందుకే మౌనమే శరణ్యం.